annadata sukhibhava పథకానికి సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతులకు సంబంధించి ఫిర్యాదుల కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే చేశారనమాట. సో annadata sukhibhava పథకంలో భాగంగా రైతులకు సంబంధించి ఉన్న సమస్యలకు సంబంధించి ఫిర్యాదులు చేసేందుకు ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరిగింది. పది వరకు కూడా annadata sukhibhava ఫిర్యాదుల స్వీకరణ. annadata sukhibhava పోర్టల్లో ప్రవేశపెట్టిన ఫిర్యాదుల స్వీకరణను ఈ నెల పదిలోగా పూర్తి చేయాల్సని వ్యవసాయ సంచాలకులు అయితే తెలియజేశారు. ఈ మేరకు ఆయన ప్రకటన అయితే విడుదల చేశారన్నమాట. ఫిర్యాదుల మాడ్యూల్స్, గ్రీవెన్స్ మాడ్యూల్స్ విధానంపై జిల్లా స్థాయి వ్యవసాయ అధికారుల నుంచి రైతు సేవా కేంద్రాల, గ్రామ పంచాయతీ అంటే గ్రామ వ్యవసాయ సహాయకుల వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పూర్తి స్థాయి అవగాహన అయితే ఉండాలన్నారు. అంటే ఎవరైతే రైతులు ఉన్నారో వారి సమస్యలకు సంబంధించి ప్రత్యేకంగా అన్న ఏదైతే మనకి రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి కదా, ఈ రైతు సేవా కేంద్రాల వారు పదో తారీఖు వరకు కూడా ఫిర్యాదులు అయితే చేయవచ్చు అనమాట. సో వాటికి సంబంధించి ఫిర్యాదులన్నీ పరిష్కరించిన తర్వాత డబ్బులు అయితే విడుదలైతే చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరికైనా ఏమైనా ఫిర్యాదులు ఉన్నట్లయితే రైతు మనకి సేవ రైతు సేవా కేంద్రాల్లో ఫిర్యాదు అయితే చేయండి పది వరకును. సో ఇది తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.